రైతు మిత్రులందరికీ నమస్తే. Welcome to Bheeshma Agriculture. నా పేరు vadla pavankumar. మనం ప్రస్తుతం అంగడిచిట్టపల్లి గ్రామం, పూడూరు మండల్, వికారాబాద్ జిల్లాకు చెందిన గ్రామంలో ఉన్నాం. మనం రైతులు గత కొన్ని సంవత్సరాలుగా బీట్రూట్ పండిస్తున్నారు అనమాట. అందులో ఇప్పుడు మనం ప్రస్తుతం ఒక 30 నుంచి 35 గుంటల్లో విస్తీర్ణంలో బీట్రూట్ ఉంది. రైతు యొక్క అనుభవాలు తెలుసుకుందాం. వాళ్ళు ఎట్లెట్లా పండిస్తున్నారు, ఇప్పుడు ఏం వెరైటీ వేసారు, అంతకుముందు వాళ్ళ అనుభవాలు, ఇప్పుడు ఎట్లున్నది, పంట ఎట్లున్నది అనేది మొత్తం వివరాలు వీడియోలు తెలుసుకుందాం. నమస్తే అండి. నమస్తే నమస్తే అండి.
నమస్కారం సార్.
బీట్రూట్ ప్రస్తుతం మనం చూస్తున్న భూమి 35 గుంటలు ఉందన్నారు కదా.
అవును సార్.
మొత్తం ఇప్పుడు ఈ 35 గుంటల్లో ఏం వెరైటీ వేసారండి?
సకాట సార్.
సకాట వెరైటీ. ఇంతకుముందు అదే వెరైటీ వాడేవాళ్ళ మీరు?
ఇంతకుముందు కూడా అదే సార్.
ఇంతకుముందు కూడా అదే వెరైటీ. ఓకే. బీట్రూట్ ఏ కాలంలో వేస్తే మంచిది అంటారండి?
మేమైతే ఇప్పుడు వేస్తాం సార్. ఎక్కువ అంటే వేసవిలోనే ఎక్కువ వేస్తాము, ఎండాకాలంలో ఎక్కువ వేస్తాము.
ఎండాకాలంలో
వర్షాకాలంలో అయితే క్యారెట్ అవి వేస్తాము. ఇప్పుడైతే ఎక్కువ బీట్రూట్ వేస్తాం.
బీట్రూట్ వేస్తారు.
బీట్రూట్ వేస్తాం.
ఇప్పుడు ఈ కాలంలో మనం క్యారెట్ వేయలేమా?
వేస్తాం సార్.
వేయచ్చా?
కాకపోతే మా ఏరియాలో జర్రే వాడుతుంది సార్, కొద్దిగా జర్ర తిప్పలు పెడతాయి.
ఆహాహా. ఓకే, గడ్డ కిందన రూట్కి.
గడ్డ కింద రోడ్.
సకాట వెరైటీ అన్నారు కదా, ఈ వెరైటీ గత కొన్ని సంవత్సరాల నుంచి పండిస్తున్నారా, ఈసారి కొత్తగా ఏమైనా వేసిరా?
అవును సార్. కొన్ని సంవత్సరాల క్రితం పండిస్తాం సార్.
అదే వెరైటీ వేస్తున్నారు, సకాట వెరైటీ.
అదే వెరైటీ వేస్తాం సార్. సకాట మంచిగా ఉంది సార్.
మంచి దిగుబడి ఉందా? ఓకే,
గడ్డ సైజు వస్తుంది,
గడ్డ సైజు ఇది మంచిగా ఉంటుంది సార్.
మంచిగా వస్తుంది.
మార్కెట్లో తొందర వెళ్ళిపోతుంది మంచిగా.
ఓకే ఓకే.
ఎరుపు వస్తుంది గడ్డ.
దీనికి దుక్కిలు ఏమైనా ఎరువులు వేసిరా?
వేస్తాం సార్.
ఏం ఎరువులు వేసిరు?
డిఏపి, యూరియా, పొటాష్ అన్నీ కలిపేస్తాం అప్పుడు.
అన్ని కలిపి
అంటే పశువుల ఫస్ట్ వేస్తాం బాగా. వేసిన తర్వాత డిఏపి వేసి సీడ్ వేసేస్తాం.
వేస్తారు. ఓకే. ఒక ఎకరాకు మీరు ముందు దుక్కిలో చెప్పిన ఎరువులు ఎంత పడుతుంది అంటారు?
2 అంచులు డిఏపి వేస్తాం సార్. అంతకుముందేమో పశువుల ఎరువు వేస్తాం. పశువుల ఎరువు 4 ట్రాక్టర్ల పశువుల ఎరువు వేస్తాం. తర్వాత 2 సంచులు డిఏపి వేస్తాం.
డిఏపి వేస్తారు. ఓకే. దుక్కిలో వేస్తారు ఇదంతా.
దుక్కిలే సార్.
వేసిన తర్వాత మనకి ఒక ఎకరానికి కావాల్సిన విత్తనాన్ని మీరు డైరెక్ట్ విత్తనం వేస్తారా, నారు పెడతారా?
విత్తనం వేస్తాం సార్. విత్తనం వేస్తాం.
విత్తనం వేస్తారు. విత్తనం చల్లుతారా? ఎట్లా లైన్ పాయింట్ వేస్తారు?
చల్లుతాం సార్. లైన్ లైన్లు పెట్టుకొని మంచిగా చల్లేస్తాం సార్.
చల్లుతారు.
చల్లుతాం.
ఇప్పుడు విత్తనం ఎక్కడి నుంచి తీసుకొచ్చారు మీరు?
మేము వికారాబాద్ సార్.
వికారాబాద్ నుంచి.
వికారాబాద్.
ఇప్పుడు ఒక ఎకరాకి ఎన్ని ప్యాకెట్ల విత్తనం పడుతుంది?
12 ప్యాకెట్లు పడుతుంది సార్.
12 ప్యాకెట్లు. ప్యాకెట్కి ఎన్ని ఉంటాయండి?
250 గ్రాములు ఉంటుంది సార్.
250 గ్రాములు. అంటే ఒక ప్యాకెట్ ఎంత ఉంటుంది?
ఒక ప్యాకెట్ 1080 ఉంటుంది సార్.
1080 ఉంటాయి.
900 నుంచి 1080 దాకా ఇస్తాం.
ఓకే. మొత్తం
మొత్తం 12 ప్యాకెట్ల దాకా ఎకరాకి తోలుతాం.
12 ప్యాకెట్లు. ఓకే, అంటే ఇంచుమించు 12,000.
12,000 సార్.
12,000 విత్తన ఖర్చు 12,000.
12,000.
అంతకుమించి దుక్కిలో అవి మొత్తం ఎరువుల సంచులు ఒక 3,000 అవుతాయి, 3,000 చిల్లర అవుతాయి, అంతేనా?
డిఏపి 3,000, ఎరువుల సంచులు అంతే సార్.
ఇప్పుడు నీరు ఎట్లా ఇస్తున్నారు పంటకు?
నీరు డ్రిప్లో సార్ సార్.
డ్రిప్ మొత్తం ఏది నార్మల్ డ్రిప్పా, రెయిన్ డ్రిప్పా?
Rain drip sir.
ఏంది
Rain drip.
rain drip ఇస్తారా మొత్తం? ఇప్పుడు ప్రస్తుతం మనం చూస్తున్న ఈ విత్తనము ఎన్ని రోజుల పంట మొత్తం?
ఇది 3 నెలలు
3 నెలల్లో కంప్లీట్ అవుతుంది సార్ పంట.
3 నెలలు ఉంటుందా? 3 నెలల్లో కంప్లీట్ అయిపోతుంది,
మొత్తం అయిపోతుంది.
కంప్లీట్ అవుతుంది
తీసుకోవచ్చు ఇక పంట మనం చేతికి.
పీకొచ్చు.
ఇప్పుడు ప్రస్తుతం ఇది ఆల్మోస్ట్ 2 నెలలు దాటినట్టుంది.
2 నెలలు దాటింది
దాటి సార్.
2 నెలలు దాటినట్టుంది కనిపిస్తుంది ఆడాడా.
వచ్చింది పీకని కూడా
అంటే కొద్దిగా అంటే చల్లడం వల్ల పలస పలస ఉన్నది తొందర వస్తుంది సార్.
అవును.
అది తీసుకున్న తర్వాత మళ్ళీ ఇంకోసారి మళ్ళీ మొత్తం తీసేస్తాం.
ఇట్లా చల్లడం వల్ల ఇప్పుడు ఒకటేసారి ఓ తాని ఇట్లా కుప్పలేక పడ్డాయనుకో విత్తనాలు
పడితే అట్లా
పడతాయి.
మరి అట్లా పడితే లాస్ అవుతాం కదా.
దాన్ని ఏం అన్నిక రాదు మరి, ఏం చేస్తాం? ఒక్కొక్క దాన్ని నిత్తులు పెడతాం.
అంటే కలుపు తీస్తాం
అట్లా అంటలే నేను. ఇప్పుడు మనము ఫీట్ ఫీట్ కి ఇట్లా గీతల్లాగా కొట్టుకొని ఇట్లా విత్తనం వేసుకుంటే ఇంకా బెటర్ ఏమో కదా.
అట్లా
అట్లా కాదు సార్, అట్లా
అట్లా ఉండదు.
చల్లిన
ఇప్పుడు
రాదా మంచిగా?
తర్వాత
పాతే బాగా భోజ కాస్తుంటుంది.
అప్పుడు చేస్తుంటాం సార్ అట్లా. మామూలుగా చిన్న భోజనలాగా కొట్టుకొని, మొక్కజొన్న భోజనలాగా కొట్టుకొని అప్పుడు పాతే వాళ్ళం.
అవునవును, మన టమాటాలు లేక టమాటా నారు లేవాలి.
టమాటా లేక వాతే వాళ్ళం అప్పుడు.
అట్లా
కానీ ఇప్పుడు ఇక హైబ్రిడ్లు వచ్చిన సంది చల్లుతున్నాము, సరిపోతుంది సార్.
సలుడే అవుతుంది మొత్తం.
ఇప్పుడు పాతాలంటే లేబర్ 4-5 మంది కావాలి.
అవు,
ఇప్పుడు ఇట్లా అయితేనే ఒక్కడే చల్లుకుంటాము, మళ్ళీ పైపులు వేసుకుంటాం, నీళ్ళు పెట్టుకుంటాం, సరిపోతుంది
అడిసే కాదు
నడుస్తుంది.
అట్లా సార్.
ఓకే, ఇప్పుడు ప్రస్తుతానికైతే పంట బాగానే ఉన్నది.
మంచిగా ఉంది సార్.
పురుగులు ఏమైనా వచ్చినాయా?
కొంచెం వచ్చినాయి సార్.
వచ్చినాయి సార్.
ఏమేమి పురుగులు వచ్చినాయండి?
పురుగు పచ్చ పురుగు, లద్ది పురుగు,
పురుగు ఈ పచ్చ పురుగు బాగా వస్తుంది సార్.
అడుగు పురుగు ఉంటుంది, పచ్చ పురుగు ఉంటుంది.
ఆకు దీనికి
పచ్చ పురుగు ఉంటుంది. ఏ మందులు కొట్టిరు?
పితోర కొట్టిన మొత్తం.
మంచి పని చేస్తుందా?
చేస్తా సార్.
పితోర పనిచేస్తుంది.
మన రోగాలు ఏమేమి వచ్చినాయి?
రోగాలు ఏం రాలేదు సార్.
రోగాలు అనేది అదే పురుగు కోసమే.
ఇక రోగాలు అయితే ఇప్పటికైతే రోగాలు ఏం రాలేదు.
రోగాలు ఏం రాలేవు కానీ
పురుగు
పురుగుదే
పురుగుదే అటాక్ ఉంటుంది జర,
అంతే సార్.
పురుగు కంట్రోల్ చేస్తే రోగం అనేది ఏముండదు.
అంతేనా?
రోగానికి ఏం కొట్టుకుని వస్తుంది.
ఓకే, ఇప్పుడు ఆల్మోస్ట్ ఇంకా 10-15 రోజులు వీక్ వచ్చా ఇది అయిపోతుందిగా.
అయిపోతుంది సార్, 10-15 రోజులు కంప్లీట్
అయిపోతుంది.
ప్రస్తుతానికి మన 35 గుంటల్లో ఎంత దిగుబడి వచ్చే ఛాన్స్ ఉందండి?
30 నుంచి 30 40 మధ్యలో వస్తుంది సార్.
30 నుంచి 40 మధ్యలో వస్తుంది దిగుబడి అయితే.
40 మధ్యలో వస్తుంది.
ఇంతకుముందు ఎకరానికి ఎంత వచ్చేది?
ఎకరానికి 100 బ్యాగులు అంటే
ఎకరకు 100 బ్యాగులు అవుతుంది.
100 బ్యాగులు.
70 క్వింటాల వరకు.
అంటే ఇప్పుడు తక్కువ అవుతున్నట్టు కదా. ఇప్పుడు 35 గుంటలు అంటే ఆల్మోస్ట్ ఎకరా 5 గుంటలు తక్కువ ఎకరా.
అది ఎట్లున్నా సార్, నిండా అతుకుతేనేమో మాలి వెళ్తాయి మనకు, పల్చగా అతికితే పల్చగా అవుతాయి.
అదే ఒక్కొక్క చైన్ ఒక్కొక్క వెరైటీ, అది ఏమంటారు, ఒకటి బాగా వస్తుంది, ఒకటి కొంచెం తక్కువ వస్తుంది కదా. అట్లా కొంచెం పల్చగా ఉంది అనుకో దిగుబడి ఎక్కువ వస్తుంది. కొంచెం ఒత్తుకున్న దగ్గర దిగుబడి తక్కువ వస్తుంది.
ఊరది
మన చల్లుట్ల గిట్ట కొంచెం డిఫరెంట్
ఏ గడ్డ చిన్నగా వస్తుంది.
చిన్నగా బరకతి కాదు.
అట్లా డిఫరెంట్ వస్తుంది.
అందాజ అంటే ఎకరకు 60 నుంచి 80 క్వింటాల వరకు అయితే వస్తుంది.
పక్క వస్తుంది సార్.
ఇక్కడ 60 నుంచి 80 అందాజ పంటే పర్ఫెక్ట్ ఉంటుంది యావరేజ్గా అన్నట్టు.
ఇప్పుడు ఉన్నదైతే ప్రస్తుతానికి 30, 35, 35, 40 ఖచ్చితంగా వస్తుంది ఇప్పుడు ఇది మనం ఉన్నది.
అదే. ఓకే, చూసారు కదండి, రైతులు గత కొన్ని సంవత్సరాలుగా బీట్రూట్ పండిస్తున్నారు. వాళ్ళు ఎట్లా అంటే ఇంకా బ్రాడ్కాస్టింగ్ మెథడ్ అంటే వెదజల్లే పద్ధతిలో విత్తనాన్ని వెదజల్లి మన బీట్రూట్ పండిస్తున్నారు. మరిన్ని వ్యవసాయ సంబంధిత వీడియోస్ కోసం Bheeshma Agriculture ఫాలో అవుతూ సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. ధన్యవాదాలు అండి.
సార్.